ఏమండి, విజయం చూసారా? చిన్నతనంలో ఎప్పుడో చూసిన విజయ్కి ఇప్పుడు చూస్తున్న విజయ్కి ఎంతో వ్యత్యాసం ఉందండి. ఇప్పుడెంతో మారిపోయింది. మన పట్టాభేమిట్రా అంటే ప్రాణమంతా దానిమీదే పెట్టుకున్నాడు. కానీ Vijaya వాలకం చూస్తుంటే అలా కనపడ్డం లేదండి.
ఏ పట్టాభి, ఏ పట్టాభి, ఏ పట్టాభి, ఏ పట్టాభి, ఏ పట్టాభి, ఏ పట్టాభి?
అయ్యయ్యో, ఏమిటి భాగవతం? ఎవరింట్లో చూసినా రాముడి ఫోటో, కృష్ణుడి ఫోటో, శివుడి ఫోటో, మహాలక్ష్మి ఫోటోలు తగిలించుంటాయి. నువ్వు గోడలంటే అసహ్యంగా అడ్డమైన మొదలష్ట ఫోటోలు, జుట్టు పొలగల ఫోటోలు తగిలించావంటే? ఏమిటిది తమ్మురానా ఇలా ఉందేమిటి? అయ్యయ్యో, ఏమిటే ఇది? ఇంట్లో ఎవడో చచ్చిపోయినట్టు ఏడుస్తున్నాడు, ఆపవే. అయ్యో, ఇలా చూడు Vijaya, ఇకపైన ఈ చావు బాజా సంగీతం, ఏబ్రాసి ఫోటోలు ఉండకూడదు. ముందు అవతల పారే. ఇదిగో, ఇందుకే నేను ఈ ఊరు రానని నెత్తి నోరు కొట్టుకున్నాను. ఏమ్మా, చదువు కోసం సిటీ వెళ్తానని అడిగానా? మన కుటుంబంలో ఎవరికీ చదువు అబ్బలేదు, నువ్వు పట్టం వెళ్ళి చదువుకోని తాత ఇంటికి పంపించింది నువ్వే కదా. నేను బాగా చదువుతున్నప్పుడు మానేయమ్మని మీరే పిలిపించారు.
ఏమిటి Vijaya?
ఏమండి విన్నారా? అంతా మీరిచ్చిన చనువే. ఆడపిల్లలా పెంచారా దాన్ని? మగ మహారాజులా పెంచారే.
పోయి నీ పని చూసుకో.
నేను చూసుకుంటా, ముందు మీ అమ్మాయిని చూడండి. తల బెరబోసుకుని కొరి దయ్యాలా నుంచుంది. తలకు నూనె రాసుకుని, తల దువ్వి పూలు పెట్టుకుని, కట్టుకున్న లంబాడి గుడ్డలు తీసిపారేసి లక్షణంగా పరిగిని కట్టుకుని వండి వేసుకోమనండి.
పో. పో.
అవునవును, నేను ఒక్కదాన్ని లోకువ.
ఏమా చేత్తో మైకు పట్టుకుని నిల్చున్నారే, వీళ్ళంతా విదేశీ రాజకీయ నాయకులా?
రండి రండి, గంధం తీసుకోండి. రండి నాయుడు గారు రండి. అమ్మా రండి, గంధం తీసుకోండి. రండి బలరామయ్య గారు రండి.
అమ్మాయి కంటే అబ్బాయి ఎక్కువ సిగ్గుపడుతున్నాడే.
నమస్కారం వీరయ్య గారు, దంపతులను ఆశీర్వదించండి. రండి కాంతయ్య గారు, రండి, గంధం తీసుకోండి.
ఎవరే ఆయన? ఏమి మన ఊళ్ళో ఈయనకి ఇంత మర్యాద ఇస్తున్నారే?
ఏ, నువ్వు తప్పుగా అంచనా వేయకు. ఆయన పేరు వీరయ్య. కొన్నేళ్ల క్రితం మన ఊళ్ళో పెద్ద జమీందారు. సరస్వతి అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు ఎలా ఉండేవారో తెలుసా?
మొగుడు పెళ్ళాలంటే ఇలాగే ఉండాలని ఊళ్ళో వాళ్ళందరూ వాళ్ళ గురించి చెప్పుకునేవారు. ఎవరి పాపిష్టి కళ్ళు పడ్డాయో ఏమో, మల్లయ్యనే ఒక దుర్మార్గుడు వీరయ్యలేని సమయంలో ఆయన భార్య సరస్వతిని చేర్చాడు.
లోకానికి భయపడి ఆ అమ్మాయి ఊరేసుకుని చచ్చిపోయింది. ఆ సంగతి తెలిసిన వీరయ్య ఆ మల్లయ్యను చంపేసి అదే చెట్టుకు వేలాడదీశాడు. పోలీసులు ఆయన అరెస్ట్ చేసి జైల్లో వేశారు. శిక్ష అనుభవించి విడుదలై వచ్చాక ఆయనకు తాగుబోతుగా మారారు.
ఈయన పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏ ఆడపిల్లైనా ఒప్పుకునేది. కానీ తన భార్య గురించే కలలు కంటూ బతుకుతున్నారు. ఆవిడ ఆఖరిసారి కట్టుకున్న చీర ఒంటి మీద చుట్టుకుని, మెళ్ళో కట్టిన తాళి చేతికి కట్టుకుని ఈయన ఆమెతో ఎక్కడెక్కడ సంతోషంగా గడిపారో అక్కడే తిరుగుతుంటారు. జైల్లో నుంచి వచ్చాక ఈయన ఈ ఊరు వదిలి ఎక్కడికి పోలేదు.
ఈ ఊరే ఆయన్ని పూజిస్తోంది.
వీరయ్య గారు వచ్చేశారు. శాస్త్రులు గారు మంగళసూత్రం ఇవ్వండి.
భజంత్రీలు భజంత్రీలు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే త్వమేవ శరదశతం.
వివాహాలు స్వర్గంలో నిశ్చయించబడి భూమి మీద జరుగుతాయని చెప్తారు. అబద్ధం. వివాహాలు భూమి మీదే నిశ్చయించబడతాయి, భూమి మీదే జరుగుతాయి. అది స్వర్గం చేసుకోవడం, నరకం చేసుకోవడం మీ దంపతుల చేతుల్లోనే ఉంది. అది మర్చిపోయి ఊరికే దేవుణ్ణి తిట్టకూడదు, ఏం ప్రయోజనం లేదు. ఇదిగో డబ్బే ఈ లోకంలో కావాల్సింది.
ఏమే వనజ, నేను పట్నం వెళ్ళిపోయాక ఇక్కడ ఎన్నో వింతలు జరిగాయే.
ఇది మాత్రమే కాదే, ఇంకా ఉన్నాయి.
ఏమిటి?
ఒక పాల మనిషి తెనాలి నుంచి వచ్చింది. ఈ ఊరొచ్చి 6 మాసాలే అయ్యింది.
ఒంటరి మనిషి ఊరంతా ఆడించేస్తోంది.
ఎవరే అది?
సరోజాదేవి బండి వస్తుంది, సరోజాదేవి బండి వస్తుంది.
అయ్యా, సరోజాదేవి వస్తుంది.
ఇలాంటి వాళ్ళుంటే వానలు కురుస్తాయి.
దీని మొహం మండ, సిగ్గు లేకుండా సైకిల్ ఎలా తొక్కుతుందో చూడు.
ఇది అసలు ఆడపుట్టుకే పుట్టిందా? ఇది వీధిలోకి వచ్చేప్పుడు పగవాళ్ళెవరిని ఇంట్లోంచి బయటికి రానివ్వకూడదు. మరీ అంత కులక్కే నడు విరిగిపోతుంది. వచ్చింది.
ఆడదంటే ఇది ఆడది. అయ్యా,
అదిగో వస్తుంది. ఈవేళ తెల్లచీర కట్టిందే.
తప్పుకోండి.
ఏ విజయ, నేను చెప్పానే అదే సరోజాదేవి.
ఓహో,
త్వరగా ఎక్కించండి. పరుచూరు కొట్టి కట్టి.
ఇలా రావయ్యా. గూడూరుకు ఒక సీట్ ఇవ్వండి. ఊరుకో సీట్ ఇవ్వు. బొద్దింకల మొహం చూడు.
నాదొక పాలకాను.
పోరా, పోయెవరా?
ఏ విజయ్, అలా చూడు.
ఏ బావా, ఇలా వచ్చావేంటి?
నిన్ను చూడ్డానికే.
నన్నా? ఎందుకు?
అది అది
ఏమిటిది చీర? ఎవరికి?
నీకే.
నాకా? అయ్ ఇవ్వు. అవును, ఇదేగా నువ్వు ఆ రోజు స్టేషన్లో ఇచ్చింది?
ఇచ్చాను, కానీ అది పడిపోయినా నువ్వు చూడకుండా వచ్చేసావు.
అయ్యయ్యో, I'm sorry బావా.
ఇది మళ్ళీ పొరపాటున పారేయవుగా?
లేదు. ఏం బావా, నేను ఇన్నేళ్లుగా ఈ ఊళ్ళో లేను, చదువుకోవడానికి వెళ్ళాను. నువ్విక్కడే ఉన్నావు. ఇప్పటిదాకా ఏ చదివా?
నేను
మేం చెప్తాం, బర్రెకి ఎన్ని పళ్ళుంటే ఎంత వయసు,
ఎంత మేత పెడితే ఎన్ని పాలిస్తుందో.
బర్రెలు తోవడానికి సబ్బా, ఎండుగడ్డ, కొబ్బరి పీచ.
మీ బావగారు ఇవన్నీ చదివారు. ఏం బావా, నిజంగానా?
పో Vijaya.
అయ్యో.
ఏమిట్రా సూరి, ఇవాళ ఒక్కడు కూడా రాలేదు?
తెలియదండి.
తెలీదా? హాయ్, ఆహా, నాట్యమయూరి, పాటలు పాడే కోయిల, ఏం ఆడేది ఏం పాడేది. ఆ అందచందాలన్నీ ఉడిగి ఉడిలిపోయిన తోటకూరకాళ్ళ తయారైంది. ఇదే చంద్రకళ 20 సంవత్సరాల క్రితం ఎలా ఉండేదో తెలుసా?
సర్లేరారా, రామానాయుడా వాయించేస్తాడు రా.
దేశం చెడిపోయి.
అయ్యా, ఒక సందేహం.
ఏమిట్రా?
ఎప్పటి నుంచో మిమ్మల్ని ఒక విషయం అడుగుదామని నా మనస్సు కొట్టుకుంటోంది. అది అడగమంటారా?
అడుగు.
ఏమనుకోవద్దండి.
అడుగు.
కోప్పర్ర కదా.
అడగరా.
ఊళ్ళో చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ నోటికొచ్చినట్టు విమర్శిస్తారే, కానీ మీ పెళ్ళాం ముందు కుక్కిన పేనులా బెల్లం కొట్టిన రాయిలా తలంచుకుని మాటా పలుకు లేకుండా ఉంటారే, ఎందుకండి?
నీకు వివాహం అయిందా?
ఏంటండి మీతో చెప్పకుండానా?
నీకు వివాహం అయిందట్రా?
చెప్తే నమ్మనేటండి.
దిప్పకటింగ్. రా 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 రారా. నీకు వివాహం అయిందా?
లేదండి.
నీకు వివాహం కానీరా, అప్పుడు నీకే అర్థమవుతుంది. అరే మేస్టారు, రండి శేషాద్రి గారు, రండి కూర్చోండి.
నమస్కారం అండి. ఏ నాయుడు గారు బాగున్నారా?
ఆ బాగున్నాను. ఎన్ని రోజులైంది మిమ్మల్ని చూసి. సోడా కాపీ ఏదైనా తెప్పించమంటారా? రే సోడా కాపీ.
నాకేం వద్దండి.
మాస్టారు, అలవాటు ప్రకారం మీ స్నేహితుడు చైర్మన్ అబ్దుల్ ఖాదర్ చూడడానికి వచ్చి ఉంటారు, చూశారా?
చూశాను.
ఆయన ఒక రకం మనిషి అనుకుంటాను.
<laughs> లోకంలో ఒక్కొక్కరు ఒక్కో రకం.
చాలా బాగా అన్నారు మాస్టర్ కదా.
సరే, త్వరగా వెళ్తేనే మద్రాసు బండి దొరుకుతుంది. సెలవిస్తారా?
మంచిది, వెళ్ళరండి.
వస్తాను.
<laughs> వీళ్ళంతా మాస్టర్లా? ఓరి దేవుడా.